Hi Mokshu, ఏం చేస్తున్నావు మోక్షు?
hi. చాప కూర.
చేప కూర వండుతున్నావా? ఇది చూపి.
అంటింది.
వావ్, చేపలు అవి?
చిన్న చిన్న చేపలు.
చిన్న చిన్న చేపలా? ఇంకా ఇదేంటిది? అన్నమా?
బిర్యానీ.
బిర్యానీయా? చేప బిర్యానీ చేస్తున్నావా?
ఇది కూడా, ఇది చేప బిర్యాని కూడా అయింది.
తొం- అవునా? తొందరగా చెయ్యి బిర్యానీ చెయ్యి, నాకు ఆకలిస్తుంది చేప బిర్యానీ.
మూత పెట్టు. మూత పెట్టు.
మూత పెట్టాలనా?
దీన్ని దీన్ని మూత.
దాని మీద మూతనా అది? పెట్టు,
ఉంటుంది.
తొందరగా చెయ్యి.
అదే అవుతుంది.
అవుతుందా?
అయ్యో, నీళ్ళు పోయలే.
ఎలా?
ಇಲ್ಲ ಇಲ್ಲ బిల ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
అల్లనా? పోయి మరి తొందరగా. నీళ్ళు పోయాలనా అల్లనా? ఏంటిది అది?
నీళ్ళు.
నీళ్ళు.
చా దీన్ని దీన్ని మూత పెట్టద్ది. దీన్ని మూత పెట్టి.
దాని మీద మూత పెట్టినావా?
ఇది ఉంటుందా?
పెట్టు.
ఇది ఉంటుందా?
అట్లా మంచిగా పెట్టు, ఉంటుంది.
ఇది పెట్టు.
నేను పెట్టాలనా?
అదే అవుతుంది.
ఆ, పెట్టినా.
కచ్చిన చాలు.
అయిందా చేపకూర? అయిందా? చూడు తొందరగా.
ఇట్లా.
చేపకూర అయిందా?
ఏ ఇంకా కాలే.
కాలే. తీ, ఓపెన్ చేసి చూడు.
ఇది ఉంచ ఇలా ఇలా కారం, పచ్చిపు,
ఆ, కారం పసుపు వేస్తున్నావా? ఇంకా?
చేప కూర, అన్నం,
ఆ, చేపకూర అన్నం. తొందరగా చెయ్యి చేపకూర.
బిర్యానీ అన్నం, బిర్యానీ అన్నం.
బిర్యానీ అన్నం బాగుంటుందా?
వంటది కారం వేసిన అన్నం.
బాగుంటుందా?
ఇంకా అయ్యో, మర్చిపోయిన అందరే. కారం ఉంటుంది.
ఆ,
వాటర్ ఇలా.
కారం ఉంటుందా? కొంచెం కారం తక్కువే మరి.
ఇంకా అంటే బంద్ చేస్తే కారం ఉంటుంది.
బంద్ చేయాలనా?
బంద్ చేస్తే కారం ఉండదు.
ఆ, మరి బంద్ చేయి.
ఇట అట.
ఇటు.
ఇట.
ఆ,
ఏ బొంగరు?
పొంగదయ్యా.
బొంగరు.
నెక్స్ట్ కూర అయిందా?
ఏది?
చూడు ఒకసారి కలబెట్టావా కూరను?
కారే మొత్తం వేస్తున్నా.
కా మొత్తం ఎత్తానవా? బో కారం ఉండదా మరి?
బంద్ చేస్తే కారం, బంద్ చేస్తే తగ్గిపోతుంది.
బంద్ చేస్తే ఏం కాదా?
ఇంకా నీళ్ళు పోతే ఇంకా.
నీళ్ళు పోతే ఏం కాదా? పోయి మరి నీళ్ళు.
కారం పెట్టాక
ఆ,
పోతాను.
చాప కూర పోయింది. అయ్యో,
నీళ్ళు పోయినాయా? ఏం కాదు.
మళ్ళీ పోతావా?
తొందరగా కానీ చేప కూర.
కొన్ని కొన్ని పోతా అంటే గంట పోయినవా?
చేప కూర తొందరగా కానీ. అయిందా ఇక?
ఏంటి?
అయిందా?
దింపిన.
దింపినావా? ఈ అన్నం అయిందా?
దింపిన.
దింపినావా?
కొన్ని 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 పోయా కొన్ని.
అన్నం అయిందా? చూ, అన్నం అయిందా?
ఏంటి?
ఏది ఓపెన్ చేయి అన్నం. వావ్, అన్నం చేపకూర రెడీయా?
అమ్మి అన్నం.
తొందరగా వేయవా మనకు ప్లేట్లో అన్నం వేసియవా?
అని అన్నమా కూర, అన్నమ్మ కూర.
అన్నం కూర రెండు వేసి ప్లేట్ల.
దగ్గర.
దగ్గత్తందా? ఘాటు ఉందా? ఘాటు ఉందా కూర? కారం ఉందా?
ఉన్నది. ఏ ఉల్లే బంద్ చేసిన.
బంద్ చేసినావా?
ఇగో.
వావ్, ఒకసారి ఇయ్యవా? వావ్, చూడండి ఫ్రెండ్స్, మా మోక్ష చేప కూర చేసింది. చేప బిర్యానీ అంట. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
తిను తిను.
తింటున్నా.
తిను.
Okay, bye
తినవా?
bye Mokshu.
Bye.
Bye చెప్పు.
బాయ్.
ఇటు ఇటు చూసి బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.